జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనుషుల్ని ఎంత అవగాహన కల్పిద్దాం అనుకున్నా, ఎంత అవగాహన టీవీలు, పేపర్లు, ఇలా యూట్యూబులు, నాలాంటి వాళ్ళు ఎంత కల్పిద్దామనుకున్నా, మన టైం బ్యాడ్ అయినా, మనకి మన చేతుల్లో డబ్బులు కానీ మన ఇంట్లో దొంగలు పడాలనుకున్నా అది ఎవరు దాన్ని మార్చలేరు అని చెప్పి అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు అవన్నీ జరుగుతున్నప్పుడు. ఇవాళ టాపిక్లోకి వెళ్తే, ఇవాళ kurnool లో ఒక దొంగతనం చెప్తా మీకు. వైట్ అండ్ వైట్ బట్టలు వేసుకుని, ఒక జీన్స్ ప్యాంటు టీషర్ట్ వేసుకున్న అతను బండి వేసుకుని ఇళ్ళంబడి వచ్చి, ఫస్ట్ మంచినీళ్ళు కావాలమ్మా, కొంచెం ఏమన్నా పెడతారా అని వస్తారు. అప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోడలు బయటకు వచ్చింది. బయటకు వచ్చి, మీ ఇంట్లో ఏమన్నా ఇబ్బందులు కానీ ఆర్థిక సమస్యలు కానీ ఏమైనా ఉన్నాయమ్మా అంటే, అవునండి మా వారికి కొంచెం ఇబ్బందిగా ఉంది బిజినెస్లో అని చెప్పింది. తర్వాత వాళ్ళ అత్తగారిని పిలమ్మ పెద్దావిడ అంటే పిలిచారు. అమ్మా మీ అబ్బాయికి ఆపద రాకపో ఆపద రా ఆపద రాబోతోంది. ఆపద పది రోజుల్లో కనుక మీరు పరిష్కారం చేసుకోకపోతే, పది రోజుల్లో కనుక పూజ చేయించుకోకపోతే మీ అబ్బాయికి గండము. కనుక మేము చెప్పినట్టుగా మీరు ఈ పూజలు చేయించుకోండి, మీకు పరిష్కారం చేసి పెడతాం మేము, లేకపోతే మీ అబ్బాయికి ఇబ్బంది అవుతుంది అని చెప్పారు ఆ పెద్దావిడికి. సరే నా పెద్దావిడ నమ్మి ముందు రండి అయ్యా లోపలికి రండి కూర్చోండి, ఈ మంచినీళ్ళు తాగండి అని ఇచ్చింది. ఇచ్చిన తర్వాత నీ అరిచేయి చూపించమ్మా అని చెప్పి అడిగారు వాళ్ళు. ఇళ్ళ మీద ఇల్లు, ఇళ్ళ మీద ఇల్లు, చాలా ఇళ్ళు ఉన్నాయి. ఆ ఉన్నా సరే వాళ్ళు ఎక్కడ తొనకుండా బెనకుండా డైరెక్ట్గా ఇట్లా ఇళ్ళ మీదకి వచ్చి ఇంట్లో కూర్చుని ఎంత దర్జాగా దొంగతనం చేస్తున్నారు, ఎంత దర్జాగా జాతకాలు చెప్తామని చెప్తున్నారు, ఎంత దర్జాగా డబ్బులు తీసుకుని వెళ్తున్నారో ఈ వీడియో చూస్తే తెలుస్తుందండి మీ అందరికీ. రండి బాబు ఇంట్లో కూర్చోండి, అవునయ్యా మా అబ్బాయికి ఇబ్బందా, ఏం చేయాలి దీనికి పరిష్కారం అంటే, పలానా ఊరు వెళ్ళి నేను మీకు పూజ చేయిస్తాను, అక్కడ కనుక మీకు చేస్తే ముప్పై వేలు ఖర్చు అవుతాయి అది ఇది అని చెప్పారు. ఈ లోపల ఆవిడని అరిచేయి చూపించు, నీ నీ చేయి చూపించమ్మా, నీ చేయి చూసి నీకు జాతకం చెప్తాను అన్నారు. సరే నీవు చేయి చూపిస్తే ఆ చేతిలో ఏదో చాలాసేపు చేతిలో అరిచేతిలో చేయి వేసి రాశారట ఆయన, ఆ వచ్చినవాడు donga. రాస్తే ఇలా అరిచేతిలో అరిచేయి పెట్టి రాస్తే కాసేపటికి ఆవిడకి ఎంతసేపు వాళ్ళ అవతల వచ్చిన దొంగకి donga చెప్తున్నది ఈవిడ ఊ కొట్టడమే తప్ప, వాడు నాకేం చెప్తున్నాడు, నన్ను ఏం చేయమంటున్నాడు, నేనేం చేస్తున్నాను అనే స్పృహ లేకుండా ఈవిడ ప్రవర్తిస్తుంది అత్తగారు. కోడలికేమో పక్కనున్న జీన్స్ ప్యాంటు టీషర్టు వేసుకున్నవాడు డైరెక్ట్ ఐ కాంటాక్ట్ పెట్టాడు. మీకేమి ఇబ్బంది కలగదు, మీకు మేము చూసుకుంటాం, మేము ఎలాగైనా మీకు పరిష్కారం చూపిస్తాం, మీరు ఇబ్బంది పడకుండా ఉంటారని చెప్పి direct eye to eye eye contact వాడు పెట్టాడు. ఈ అత్తగారికి ఏమో అరచేతిలో చేసి చక్కగా రుద్దుతూనే ఉన్నాడు. అంటే వాడేదో రసం లాంటిదో ఒక మూలికో తెచ్చి ఈవిడికి మొత్తం వాడు ఆ మాట ఆవిడ వినేదాకా వాడి చెయ్యి ఈవిడి చేతుల్లోంచి తీయకుండా ఇలా చెయ్యేసి రుద్దుతూనే ఆవిడతో అన్నీ మాట్లాడిస్తున్నాడు. సరే మీ అబ్బాయికి ఇప్పుడు ప్రమాదం జరగకూడదు, పది రోజుల్లో నేను చేసి పెట్టాలి అంతే కదా. అవును బాబు, ఎట్లాగైనా మా అబ్బాయిని బతికించండి, మా అబ్బాయికి ఇట్లాంటి ఇబ్బంది కలగకుండా చూడండి అనగానే, సరే నాకు ముప్పై వేలు ఖర్చు అవుతాయి, మీకు పూజ సామాన్లు చెప్తాను, ఆవు నూనె, ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఆంజనేయ స్వామి వెండిది విగ్రహం, శివుడి విగ్రహం, అన్ని వెండి విగ్రహాలు ఇవన్నీ తీసుకుని పూజకు వచ్చేయాలి. నేను బలానా రోజు డైలీ నాకు ఎనిమిదింటికల్లా మీరు ఫోన్ చేయాలి నైటు, ఆ టయానికి నేను మీకు అందుబాటులోకి వస్తాను, ఈ పూజ చేయాలి. మళ్ళీ అన్నాడు, ఇంకోటి కూడా చేయాలమ్మా, ఈ పూజ అయిపోయేటప్పుడు పన్నెండు మంది చంటి పిల్లల్ని తీసుకుని నువ్వు బలానా బ్యారేజ్ దగ్గరికి రావాలి, పన్నెండు మంది చిన్నపిల్లల్ని పన్నెండు నల్ల కోళ్ళని తీసుకుని రావాలి, రాత్రి అర్ధరాత్రి పూట మీకు అక్కడ పూజ చేయిస్తాను మీ చేత, ఈ పన్నెండు మంది చిన్నపిల్లల్ని కూడా నువ్వు కంపల్సరీగా తీసుకుని రావాలి అంటే, అప్పుడు ఈవిడ దానికి ఈవిడ ఒప్పుకోలేదు వాడు చెప్పిన దానికి. అయ్యా అంత చిన్నపిల్లల్ని అంత రాత్రిపూట ఎవరు పంపిస్తారు, ఇలా నల్ల కోళ్ళు కొంటాం, ఇలాంటివి పూజలకి మేము రాము, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు, ఇది ఏం చేయాలి, దీనికి పరిష్కారం చెప్పండి తప్ప ఇలా అర్ధరాత్రి ఇలా రావాలంటే మీ అబ్బాయికి చెప్పకూడదు, మీ అబ్బాయికి చెప్తే మీ అబ్బాయి చచ్చిపోతాడు, నువ్వు గనక ఒంటరిగా వచ్చి ఆ పన్నెండు మంది పిల్లల్ని తీసుకుని ఒంటరిగా రావాలి, ఆ నల్ల కోళ్ళు కూడా ఒంటరిగా నువ్వు వస్తూ తీసుకురావాలి తప్ప ఇలా జరుగుతుంది పూజ ఇలా అని నీ కొడుకు కూడా తెలియకూడదు, కొడుకు తెలిస్తే చచ్చిపోతాడు అని చెప్పేట ఆవిడికి. అంటే ఆవిడ దానికి ఒప్పుకోలేదు. నేను మాత్రం ఈ నల్లకోళ్ళు తీసుకుని రాను బాబు, అదేదో నువ్వే చూడంటే, ఇది కూడా మేమే చేయాలా, ఇంకా మీరేం చేస్తారమ్మా అని చెప్పి పైగా ఎదురు వీళ్ళ మీద ఏదో ఆక్షేపంగా మాట్లాడటం. సరే అయితే మా గురువు గారే తీసుకొస్తారు, అవి కూడా ఏర్పాట్లు చేస్తాం, ఆ పన్నెండు మంది పిల్లల్ని నేను పన్నెండు నల్లకోళ్ళు తీసుకొస్తారు, అక్కడ పూజ చేస్తాం, మేమే తీసుకొచ్చి మీకు అన్ని ప్రసాదాలు గిస్కాలు ఇస్తాం, ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతాయంటే ఆవిడ ఈ ముప్పై వేల రూపాయలు డబ్బులు ఇచ్చేసింది, ఇరవై వేల రూపాయలు, మొత్తం యాభై వేల రూపాయలు. ఒక చిన్న ఇల్లు అండి, సాధారణ మధ్యతరగతి కాకుండా మళ్ళీ మరీ మిడిల్ క్లాస్, మరీ చిన్న ఇంట్లో ఉన్న మనిషి ఒక సాధువులాగా ఒక వైట్ అండ్ వైట్ బట్టలు వేసుకొచ్చి, మీకు ఇవాళ మీ కొడుక్కి ప్రమాదం జరిగిపోతుంది, వారం రోజుల్లో వాడు చనిపోతాడు, వారం రోజుల్లో వాడు ఇబ్బంది పడతారు అని చెప్తే, ఇంట్లో ఉన్న యాభై వేల రూపాయల డబ్బులు అత్త కోడళ్ళు పసిపిల్లాడు ఇంట్లో ఉన్నారు, ఇద్దరు కలిసి ఆ డబ్బులు అతనికి ఇవ్వటం జరిగింది. ఆ డబ్బులు తీసేసుకున్న తర్వాత కోడలు వాడు అన్నట్ట, ఎనిమిదింటికి రోజు మేము ఇట్లా ఉంటాము, ఫోన్లో టచ్లో ఉంటాం, మీరు టచ్లో ఉండండి, మీకు పూజ చేసి మీ అబ్బాయికి ఇబ్బంది కలగకుండా మేము మొత్తం అంతా తీసుకొస్తామని చెప్పారు. సరే అని చెప్పి వీళ్ళు మొత్తం అంతా డబ్బులు ఇచ్చేసి ఆ పాడిని వాళ్ళు పూజ చేసుకుని వస్తామండి అనగానే సరే ఓకే అని చెప్పారు. అయిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీగా అన్నం వండి పెట్టాలి మీరు, మీ ఇంట్లో నేను అన్నం తిని వెళ్ళాలి అని చెప్పి వాళ్ళే వాళ్ళ ఇంట్లో వాళ్ళే వంట చేసుకుని అన్నం తిన్నారు. ఎవరైతే దొంగలు వచ్చారో మీ ఇంట్లో కూడా అన్నం తిని వెళ్తే మీకు మంచిది, మేమే వండుకుంటామని చెప్పి వాళ్ళే వీళ్ళ ఇంట్లో బియ్యం తీసుకుని అన్నం వండుకుని అన్నం తిని ఆ పాడిని ఇద్దరు ఆడవాళ్ళు ఉన్న చోట ఇద్దరు మగవాళ్ళు వచ్చి ఇంతసేపు జాతకం చెప్పి వాళ్ళకి మత్తు మందులాగా ఏమీ తెలియనట్టుగా వాళ్ళు చెప్పిందే వినేటట్టుగా వాళ్ళ ట్రాన్స్లోకి వెళ్ళేటట్టు చేసి వాళ్ళ ఇంట్లో భోజనం చేసి నిదానంగా వెళ్ళారు. యాభై వేల రూపాయలు డబ్బులు తీసుకుని అంటే మనం ఎక్కడుంటున్నామండి? ఎంత అవగాహన జనాల్లో కల్పించాలన్నా మన టైం బ్యాడు, మన ఆ టైంలో మనకున్న వీక్నెస్, మన పిల్లలకి ఏదో అయిపోతుందన్న భయము అన్నీ ఈ రకంగా చేస్తుంది. దయచేసి పేరెంటాళ్ళకి వెళ్ళినా ఇలాంటి ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇలాంటి మగవాళ్ళు ఇంట్లో మగవాళ్ళు లేని టైంలో వచ్చినా ఎవరో వచ్చి మీ జాతకాలు మార్చేసి చెయ్యరు. వాడి జాతకం మార్చుకునేవాడైతే అసలు వాడి బండి మీద తిరిగి వెళ్ళి ఇళ్ళమ్మడి వెళ్ళి పదివేల రూపాయలకి ఇరవై వేల రూపాయలు చేసుకునే బదులు వాడికే తెలుసుంటే వాడి జాతకాన్ని వాడే మార్చుకుంటాడు కదండి. ఎప్పటికీ అర్థం అవుతుంది అందరికీ. జ్యోతిష్యుడు మన గొప్పవాళ్ళని చేస్తాం, డబ్బున్న వాళ్ళని చేస్తాం, ఆయుష్ పెరిగేటట్టు చేస్తామంటే ఇవన్నీ చేసేటైతే వాళ్ళ ఆయుష్ వాళ్ళే పెంచుకుంటారు, వాళ్ళ డబ్బును వాళ్ళే సృష్టించుకోగలరు, వాళ్ళకు వాళ్ళే ఉంటారు కదా. మనం ఇచ్చిన డబ్బులతో వాళ్ళు ఎలా పైకి వస్తారు చెప్పండి, ఆలోచించుకోండి. అంతేకాని ఈ రకంగా మనుషులు ఇంటి మీదకి వస్తే ఇంటి దగ్గరికి వచ్చి పోనీ మనం ఏదన్నా ట్రైన్ ఎక్కితే కొట్టేశాడంటే ఒక అర్థం ఉంటుంది. మన ఇంటి దగ్గరికి వచ్చి మన ఇంట్లో ఉండి వాడెవడో మన ఇంట్లో వంట చేసుకుని వాడు అన్నం తిని వెళ్ళేదాకా వీళ్ళిద్దరు చూస్తూ కూర్చుని వాడు వెళ్ళిపోయిన రెండు నిమిషాల దూర సందు తిరగంగానే వాళ్ళ కోడలు అందట, ఏంటత్తా మనం మూడు నెలలు తినటానికని చెప్పి నా మొగుడు ఇచ్చి వెళ్తే అవన్నీ తీసుకెళ్ళి యాభై వేల రూపాయలు వాళ్ళకి ఇచ్చావు, మరి మన పరిస్థితి ఏంటి అనగానే అప్పటికి కానీ ఆవిడకి వాడి వాడి వెళ్ళిపోయిన రెండు నిమిషాలకి అప్పటికి కానీ ఆవిడకి బ్రెయిన్లోకి వెలగలేదు, నేను ఎంత తప్పు చేశాను, యాభై వేల రూపాయలు ఇచ్చేసాను, పసిపిల్లలు ఉన్న ఇల్లు, ఈ రకంగా ఇబ్బంది పడుతుంటే మనం ఇట్లా ఎలా చేసామని అత్త కోడలు చెరువు ద్వారానే వెళ్ళి అందరు కలిసి వెతికినా ఎక్కడా దొరకలేదు వాళ్ళు. వాడు ఫోన్ నెంబర్ కూడా ఇచ్చి వెళ్ళాడు. వెంటనే పోలీసులకు ఫోన్ చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ ఇలా జరిగింది, మా ఇంట్లో ఇంతసేపు ఉన్నాడు, ఇలా యాభై వేల రూపాయలు డబ్బులు తీసుకెళ్ళాడు, ఇదిగోండి సార్ నెంబర్ అని చెప్తే అక్కడ నెంబర్ చేస్తే పోలీసులు వెంటనే ఎత్తాడు ఫోను. మేము రేపు పొద్దున్న ఎనిమిదింటికల్లా వచ్చేస్తానమ్మా నీ దగ్గరికి, పూజ రెడీ చేసేద్దామంటే సరేనండి రెడీ చేసేసేయండి పూజ వచ్చేస్తానని చెప్పాడు వాడు. పోలీసులు మళ్ళీ పోలీసు దగ్గరికి వెళ్ళి సార్ ఈ నెంబర్ ఇచ్చాడు ఇలా సంగతి సార్ అంటే పోలీసులు చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. చూసారా? చూసుకుని ఆచితూచి ఇది ప్రతి ఇంట్లోనూ మనం ఖర్చులు పెట్టేటప్పుడు చాలా పొందిగ్గా ఒక రూపాయి వేస్ట్ కాకుండా చేస్తుంటాం. కానీ ఇలాంటి పనులకి మనము మనకు సంబంధం లేకుండానే మనం ఇన్వాల్వ్ అవుతుంటాం. మనకున్న ఇబ్బందులు కానీ, మనకున్న బాధలు కానీ, మనకున్న కష్టాలు కానీ మన కర్మ ఫలాలను బట్టి మన లేకపోతే మనకు దేవుడు అనే వాడిని ఒకటి నమ్ముకుంటే ఎవరి మతాలకి వాళ్ళు వాళ్ళు ఆయన దాన్ని చేయాలే తప్ప ఇలా వచ్చిన బాబాలు లేకపోతే ఇట్లా వచ్చిన స్వామీజీలు ఇళ్ళ దగ్గరికి వచ్చి మీకు జ్యోతిష్యం చెప్తామనే వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఎవరు చేయరండి. కనుక పూజలకు వెళ్ళేటప్పుడు కానీ ఇలా ఇంటికి స్వామీజీని పిలిచేటప్పుడు కానీ చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది kurnool లో జరిగింది. మీ అందరికీ అవగాహన కలుగుతుందని చెప్పి నేను ప్రతి వీడియోలో ఇలాంటివన్నీ నాకు తెలిసినవి నేను చూసినవి మీకు చెప్తూ ఉంటాను. ఓకేనా? బాయ్ అండి.